జై శ్రీరామ్ అండి. Welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం కజ్జర్ల గ్రామంలో జరిగినటువంటి అఖండ జ్యోతి కార్యక్రమాన్ని వీక్షించనున్నాం. కజ్జర్ల గ్రామం ఆదిలాబాద్ పట్టణానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కజ్జర్ల గ్రామం అందమైన పల్లెటూరండి. చాలా అంటే చాలా సుందరంగా కూడా ఉంటుంది. వ్యవసాయమే ఇక్కడ వృత్తిగా నమ్ముకొని ఉంటారండి. ఇప్పుడు వచ్చేసి వర్షాకాలం. ఈ అఖండ జ్యోతి కార్యక్రమం అనేది శ్రావణ మాసంలో జరుగుతుంది. అయినా కూడా వాళ్ళ చేళ్ళ పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని కజ్జర్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నెల రోజుల పాటుగా శ్రీ శబరిమాత అమ్మవారి అఖండ జ్యోతి కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించటం జరిగింది. ఇప్పుడు మనం శ్రీ శబరిమాత అమ్మవారి ఆశ్రమంలో ఉన్నామండి. ఇక్కడే అఖండ జ్యోతి ఉందండి. ముందుగా అయితే మనం అమ్మవారి దర్శనం చేసుకొని అఖండ జ్యోతిని కూడా దర్శించుకుందాం. ఇక్కడ బయట వచ్చేసి ఇక్కడున్న అక్కయ్యలందరూ కూడా మనకి పూల దండలు అట్లాంటివన్నీ ప్రిపేర్ చేస్తున్నారండి. ఇదండి శ్రీ శబరిమాత అమ్మవారి అఖండ జ్యోతి. పోయిన సంవత్సరం అల్రే గ్రామంలో నిర్వహించడం జరిగింది. నేను అక్కడికి కూడా వెళ్ళాను. మీకు అందరికీ ఆ వీడియోను కూడా షేర్ చేశాను. ఇప్పుడు కజ్జర్ల గ్రామం ఈ అదృష్టాన్ని దక్కించుకుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి ఆశ్రమంలో చాలా అంటే చాలా నీట్గా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా అనునిత్యం ఎప్పుడు కూడా ఇలాంటి పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తారంటండి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఆశ్రమంలోకి వచ్చాక చాలా ప్రశాంతత అనేది నెలకొల్పబడి ఉంది ఈ ఆశ్రమంలో మనకి. ఇప్పుడిక మనం ఆశ్రమం బయట వ్యూ కూడా చూసేద్దామండి. ఇవాళ వచ్చేసి రేపు అన్నదాన కార్యక్రమం ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మూడు క్వింటళ్ళ బుంది అనేది ప్రిపేర్ అవుతుందండి. ఇరవై వేల లడ్డు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ అన్ని కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఓకే.
చూస్తున్నారు కదండి, ఇక్కడ లడ్డు కడుతూ కూడా శ్రీరామనామ స్మరణ అనేది జరుగుతుంది. శబరిమాత అమ్మవారు శ్రీరామచంద్రమూర్తి భక్తులు కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రతి భక్తులు కూడా ఆ శ్రీరామచంద్రమూర్తి నామ స్మరణలో నిమగ్నమయ్యారండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అన్న పూజ అనేది జరుగుతుంది. ఈ అన్న పూజలో అంటే అన్నం ఏదైతే ఉందో అక్కడ శివలింగాన్ని ఇలా డైలీ వీళ్ళు ఇలా తయారు చేసి పూజ చేసి హారతి ఇచ్చాకే అన్నదాన కార్యక్రమం అనేది జరుగుతుందటండి. ఈ అన్నదాన అంటే అన్నంలో శివలింగం ఎందుకనేది నేను ఇంకొక వీడియోలో కూడా పంతులు గారి ద్వారా మీకు వీడియోను షేర్ చేస్తాను. ఇదండి ప్రిపేర్ అయినటువంటి లడ్డూను స్టోర్ చేసే ప్లేస్. ఇక్కడ కూడా ఈ ప్లేస్ అంతా కూడా చాలా నీట్గా ఉంచారండి.
కుర్వే కంఠారామం తత్ర దేవతావరలాంఛనం విషే కంఠారామం కృత్వా ఉత్తే సొంతభూత పిశాచ ఏష విరోధేన బ్రహ్మకర్మ సమాపదే.
ఇక్కడ వచ్చేసి మనకు అమ్మవారి పాదుకలను నెలకొల్పి ఇక్కడ నిత్యము కూడా అభిషేక కార్యక్రమాలు అనేవి జరుపుతున్నారండి.
రెండు అక్షరాలు వాసన తీసుకొని ఎడమ భుజం నుంచి వెనుకకు వేసేయండి. అక్షతలు వాసన తీసుకొని ఎడమ భుజం నుంచి వెనుకకు వేసేయండి.
ఇక్కడ వచ్చేసి మనకి జంటలుగా పూజకు కూర్చోవటం, భజన కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతున్నాయి.
ఆచరణ ప్రాణాయామ ప్రాణాయామం చేసుకోండి. మళ్ళీ ఐదు మాటలు ఓంకారాన్ని పఠించండి. ఆచమ్య ప్రాణాయామ యోగ ఓం భూ ఓం భువః.
ఇక్కడ ఒక తాతగారిని చూస్తున్నారు కదండి, ఇలా ఇద్దరు ఉన్నారంటండి.
కొద్దిగా అక్షతలు ఎడమ చేతిలో పోసి కుడి చేతి మూసి కుడి చేతి మూయండి.
అనునిత్యము ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా శ్రీరామనామ స్మరణలోనే ఉంటారంట.
మీ రైట్ దగ్గర పెట్టుకోండి. కుడితో రైట్ మమోపాతమస్తాన్.
అది నేను వీళ్ళని అడిగి ఇక్కడ తెలుసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, భక్త జనమంతా కూడా విచ్చేశారు. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల నుంచి నెల రోజుల పాటుగా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మ నామస్మరణ, భజన కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలలో పాల్గొనటం జరుగుతుంది. ఇప్పుడు ఇక మనం అన్నదానం వైపు వెళ్దామండి. ఇక్కడ వచ్చేసి ఈరోజు మూడు క్వింటల్ల రైస్ పెట్టారంటండి. సాంబారు ఇంకా కర్రీ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేశారు. మూడు క్వింటల్ల రైస్ కూడా ఈరోజు సరిపోదని చెప్తున్నారు. ఎందుకంటే రేపటితో అఖండ జ్యోతి కార్యక్రమం సంపూర్ణం అవుతుంది కదా, అందుకని భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున విచ్చేస్తున్నారండి. అందుకని ఇప్పటి వరకైతే మూడు క్వింటల్ల రైస్ పెట్టారంట. ఆ తర్వాత ఇంకా పెట్టే ప్రయత్నంలోనే ఉన్నారు. చూస్తున్నారు కదండి, ఇక్కడ అన్నదాన కార్యక్రమం అనేది జరిగింది. మేము కూడా ఇక్కడ భోజనాలు చేసేసామండి. ఆ తర్వాత మిగతా వీడియోలోకి వెళ్ళాము.
అండి, welcome to our channel. ఇవాళ మనం కజ్జర్ల గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ అఖండ జ్యోతి కార్యక్రమం అనేది జరుగుతుంది. నెల రోజుల పాటుగా అఖండ జ్యోతి కార్యక్రమం జరిగింది. రేపటితో సంపూర్ణం అవ్వబోతుంది. ఇక్కడ మనకందరు కూడా ఆ శబరమ్మ భక్తులు ఉన్నారండి. ఈ శబరమ్మ ఆశ్రమం యొక్క కమిటీ మెంబర్స్, అంతేకాకుండా కజ్జర్ల గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈ నెల రోజుల పాటు జరిగినటువంటి కార్యక్రమాలు, అమ్మవారి భక్తి మార్గం ఇవన్నీ కూడా మనం పెద్దలను అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ ఈ రోజుతో ఎన్ని రోజులు అయిందండి అఖండ జ్యోతి ఇక్కడికి వచ్చి?
ముప్పై రోజులు, ముప్పై ఒకటి
ఆ? ముప్పై రోజులు అవుతుంది. ఆ. ఏ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అఖండ జ్యోతి?
అల్రి గ్రామం నుండి తీసుకురావడం జరిగింది. పోయిన సంవత్సరం ఇదే శ్రావణ మాసంలో అల్రి గ్రామంలో అఖండ జ్యోతి కార్యక్రమం ఉండే, అక్కడ నుండి అల్రి గ్రామం నుండి మా గ్రామానికి తీసుకువచ్చి ఈ సంవత్సరము జూలై ఇరవై ఐదు తారీఖున జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత ఈ శ్రావణ మాసం మొత్తం ఏ పండుగలైనా కానీ అందరం గ్రామస్తులను సమిష్టిగా కూర్చొని ఇక్కడే నిర్వహించుకున్నాం. అది మరి వరలక్ష్మి వ్రతం అయితేనేమి, రక్షాబంధను, నాగుల పంచమి, అలాగే పోలాల అమావాస్య, అన్ని పండుగలను మేము ఈ అఖండ జ్యోతి ప్రాంగణంలోని గ్రామస్తులందరం కలిసి జరుపుకోవడం జరిగింది. ప్రతిరోజు నిత్యం కొన్ని కొన్ని వేల సంఖ్యలో భక్తులు మా గ్రామానికి తరలి రావడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్నదానములను, సత్సంగములను ఏర్పాటు చేసి మా గ్రామాన్ని ఈ నెల రోజులు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం అనగా రేపు ఇరవై ఐదు ఆగస్టు తారీఖున ముగింపు ఉంటుంది, సంపూర్ణం ఉంటుంది.
సంపూర్ణం నెల రోజులు అయింది సార్, నెల రోజులు అయింది.
నెల రోజు నెల రోజు రేపు ముగింపు కార్యక్రమం ఉంటుంది.
ఆ.
ఈ కార్యక్రమానికి మేము సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది భక్తులు వస్తారని అనుకుంటున్నాం. ఈ ఆ శబరిమాత కృపతోని అధిక సంఖ్యలో భక్తులు తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా కోరుకుంటున్నాం.
అన్నదానం జరిగింది కదా సార్, అయితే ఇక్కడ మీ కజ్జర్ల గ్రామస్తులే నిర్వహించారా లేదంటే వేరే గ్రామాల నుంచి వచ్చి చేయడం జరిగిందా?
ఈ ముప్పై రోజులలో ఒక ఐదు రోజులు మాత్రమే మా మా గ్రామం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మిగతా ఇరవై ఐదు రోజులు ఇతర గ్రామాల భక్తులు కూడా మాకు అన్నదానంకు సహకార సహకారాలు అందించినారు. అన్ని గ్రామాలలో, అన్ని మన ఈ చుట్టుపక్కల ఉన్న శబరిమాత ఆశ్రమ కమిటీలు అన్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనవి. ప్రతిరోజు ఒక ఏదో ఒక ఊరు భజన కార్యక్రమం గాని, అన్నదాన కార్యక్రమానికి సహాయం చేయడంలో గాని చాలా మట్టుకు మాకు సహాయ సహకారాలు అందించినారు. ఇది చాలా గొప్ప అనుభూతినిచ్చింది మా జీవితం. అంటే ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ముప్పై సంవత్సరాల తర్వాత, ఇది మేము రెండోసారి ముప్పై ముప్పై సంవత్సరాల తర్వాత, అంటే మాకంటే ముందున్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినారు.
రెండోసారా సార్? ఆహా. ఉమ్.
మేము ఆ రెండో తరం మేము ఈ కార్యక్రమం మా చేతుల మీదుగా నడవడం కూడా మాకు చాలా సంతోషదాయకం.
మీ రెండో తరం అయితే ఆ.
మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం.
సుకృతంగా భావిస్తుంది. ఇప్పుడు సార్ ఏమన్నా ఉన్నాయి? ఇప్పుడు ఇక్కడ అఖండ జ్యోతి అనేది నిలపడం జరిగింది, అంటే ప్రొద్దున్న నుంచి నైట్ వరకు ఇంత టైం అని ఉందా, లేదంటే ఉదయం సాయంత్రం అన్ని టైంలో భజన కార్యక్రమాలు అనేవి జరుగుతాయి?
ఇరవై నాలుగు గంటలు రౌండ్ క్లాక్ ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే ఇరవై నాలుగు గంటలు ధ్యానంలో, మరి ఇరవై నాలుగు గంటలు జ్యోతి, అఖండ జ్యోతి ఆ రోజు ఇరవై ఐదు జూలై నాడు ముట్టించిన అఖండ జ్యోతి నిర్విరామంగా ఇక్కడి వరకు అలాగే కొనసాగించడం జరుగుతుంది.
ధ్యానం.
అలాగే మా గ్రామంలో ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలు ధ్యాన సాధన చేసినాయి. అది ఫస్ట్ టైం మేము అనుకోలే.
First time.
అంటే ప్రతి కుటుంబంని ఒక ఆధ్యాత్మికత భావంలో ముంచడంలో ఈ అఖండ జ్యోతి మాకు చాలా ఉపయోగపడింది. ప్రతి కుటుంబం నుంచి ప్రతి రోజు ముప్పై ముప్పై ఐదు మంది పద్దెనిమిది జంటలు సేవకు రావడం జరిగింది.
ఇక్కడ మనకు సామల లక్ష్మీనారాయణ సార్ ఉన్నారండి. ఇక్కడ ఉన్నటువంటి శబరిమాత ఆశ్రమం గురించి ఇప్పుడు మనం వివరాలు అడిగి తెలుసుకుందాం. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్, జై శ్రీ.
ఇక్కడ ఆశ్రమం అయితే చాలా అందంగా ఉందండి. ఇది ఎప్పుడు నెలకొల్పబడింది?
ఈ ఆశ్రమము పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ఆశ్రమం నిర్మాణం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో భావనామ సంవత్సరంలో ఇక్కడ అఖండ జపయజ్ఞం జరిగింది. ఈ అఖండ జపయజ్ఞంలో ఊరు వారంతా తమ వంతు విధంగా ప్రతిరోజు రోజుకొకళ్ళు రెడ్డిస్ భోజనం పెట్టిండ్రు. ఆ తర్వాత నెల రోజు ఘనంగా జరిగింది. ఆ నెల రోజులు మాత్రం ఎంతవరకు అఖండ జపం చేస్తున్నామో అంతవరకు నిర్విరామంగా వర్షం పడ్డది.
వెనకకు వెనక
నిర్విరామంగా వర్షం పడ్డది, ఒక రోజు కూడా తప్ప తప్ప లేకుండా. అయితే ఆఖరి రోజు అమ్మ దగ్గరికి పోయి, అమ్మ రోజు వర్షం పడుతుంది, ఇవాళ సంపూర్తి రోజు, ఇవాళ మాత్రం వర్షం పడితే మాకు అసౌకర్యంగా ఉంటుందంటే, బిడ్డ ఇవాళ వర్షం పడది, ఓన్లీ మీరు నిర్వి మీరు నిర్విరామంగా మీ యొక్క అన్నదాన కార్యక్రమం జరుపుకోలేని అమ్మ మాకు అక్కడి నుంచి ఆశీర్వాదం ఇచ్చింది.
ఇట్లా ఇప్పుడు జూమ్ జూమ్
అది తొంభై ఐదులో జరిగినట్టు సంఘటన.
అఖండ జ్యోతి ఉంది కదా సార్, ఇప్పుడు మామూలు రోజులలో ఆ అమ్మవారికి నిత్య పూజ కార్యక్రమాలు జరుగుతాయా లేదంటే పర్టికులర్ గా ఒక వీక్?
ఇక్కడ బట్టి వేరే సమయాల రోజులల్లా రోజు ప్రొద్దున అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. సాయంత్రము అమ్మవారి యొక్క ప్రార్థన, అంటే అమ్మవారి యొక్క సద్గురు ప్రార్థన. కనీసం రోజు పది పదిహేను ఇరవై మంది వచ్చి ఇక్కడ రోజు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల దాకా రోజు ప్రార్థన చేస్తారు నైట్ల.
Night time night time. ఇప్పుడు అఖండ జ్యోతి నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది సార్?
తర్వాత వచ్చే సంవత్సరం శ్రావణ మాసంలో కనుగుట్ట గ్రామంలో ఈ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
గురు స్వరూపాంతాం శబరీం నామ మాతరం తత్పదం యుగల ధ్యానం కరిష్యామి దినే దినే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురు ఓం అఖండ మండలాకారం వ్యాప్తయం येन చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం అంబ భవాని శబరి మాత, మా గురుమాయి శబరి మాత, రాజరాజేశ్వరి శబరి మాత, అన్నపూర్ణేశ్వరి శబరి మాత, త్రిలోక జనని శబరి మాత, ఓంకారేశ్వరి శబరి మాత, లక్ష్మీదేవి శబరి మాత, అంబ పరమేశ్వరి శబరి మాత, ఊరి ఊరిలో శబరి మాత, వాడ వాడలో శబరి మాత, ఇంటి ఇంటిలో శబరి మా గురుదేవి శబరి మముగన్న తల్లి మామూల దైవం ఓం సద్గురు శ్రీ శబరి మాతా
మాత, శబరి మాత, శబరి మాత, శబరి మాత. కీ జై.
ఇక్కడ మీకు రెండు ఫొటోస్ షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో క్లిప్స్ మిస్ అయ్యాయి. కజ్జర్ల గ్రామస్తుల ప్రేమానురాగాలండి. చాలా అంటే చాలా మనకి గౌరవం ఇస్తారు, అలానే వాళ్ళు ప్రేమ కూడా చూపుతారండి. ఇక్కడికి వచ్చాక చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. నేను మామూలుగా ఒక వన్ టూ అవర్స్ ఉండి వెళ్ళిపోతాను అనుకున్నాను. బట్ వీళ్ళు చూపినటువంటి ప్రేమకి సిక్స్ సెవెన్ అవర్స్ అక్కడే ఉండానండి. ఇంకా లాస్ట్లో అయితే కోలాటం కార్యక్రమం జరిగింది. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. చాలా పెద్ద ఎత్తున మహిళా మల్లులందరూ కూడా ఈ కోలాటం కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చిన్న పెద్ద అందరూ కూడా ఒక్కటయ్యి ఈ ప్రోగ్రామ్ అంతా కూడా చాలా సక్సెస్ఫుల్ చేశారు. ఇదండి కజ్జర్ల గ్రామంలో జరిగినటువంటి శబరిమాత అమ్మవారి అఖండ జ్యోతి కార్యక్రమం. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.